తీవ్ర వాయుగుండం ప్రభావంతో విశాఖలో ఈదురుగాలులకు నేలకొరిగిన చెట్లను G.V.M.C సిబ్బంది యుద్ధ ప్రాతిపదికన తొలగిస్తున్నారు. ఇప్పటి వరకు 80 ప్రాంతాల్లో 200 చెట్లను తొలగించినట్లు కమిషనర్ కేతన్ గార్గ్ వెల్లడించారు. సాయంత్రానికి చెట్ల తొలగింపు పనులు పూర్తి చేస్తామని సిబ్బంది చెబుతున్నారు. వృక్షాలను తొలగించిన మార్గాల్లో వాహనాల రాకపోకలు, విద్యుత్ సరఫరాను పునరుద్ధరించినట్లు వివరించారు.
మన మెయిన్ ఆఫీసు, తర్వాత Daspalla hills, 7 hills back side, ఇలాగ అపోలో హాస్పిటల్, మళ్ళా గొల్లపాలెం పడిపోయాయి సార్. మన కమిషనర్ బంగ్లా కేసు కూడా పడిపోయాయి సార్. మేము చేస్తున్నాం సార్. భారీగా వచ్చేవారు పడిపోయి, పెద్ద పెద్ద చెట్లు మాలను పడిపోయాయి సార్. అసలు ఆ ప్రమాదం ఒకటే జరగలేదు కానీ మొత్తం మొత్తం పడిపోయాయి సార్. మా కమిషనర్ ఆర్డర్ ప్రకారం ఏ టైం అని జేసీబీలు అన్ని ప్రొవైడ్ చేశారు సార్. లోడ్లకి ఎన్ని ఎన్నైనా వేసిమన్నారు సార్.
ఎక్కడైతే మనకి చెట్లు అవి పడిపోయి ఉన్నాయో అవన్నీ కూడా జేసీబీలు పెట్టి ప్రజలు ఎవరికి కూడా ఇబ్బంది కలగకుండా, ఎవరు ఎటువంటి అసౌకర్యానికి గురి కాకుండా మొత్తం చర్యలను తీసుకుంటున్నాము. అదేవిధంగా మనకి ఇంకా రానున్న 24 గంటలు కూడా సైక్లోన్ ముప్పు ఉంది కాబట్టి అందరిని కూడా అలర్ట్ చేసాం. మా వర్కర్స్ నుంచి అలాగే ఉన్నతాధికారుల వరకు అందరం కూడా ఆన్ ఫీల్డే తిరుగుతున్నాము. ముఖ్యంగా మనకేంటంటే ఈ కటర్స్, పవర్ షాస్ వీళ్ళందరినీ కూడా హార్టికల్చర్ డిపార్ట్మెంట్, అలాగే మాకు శానిటేషన్ పరంగా శానిటేషన్ సిబ్బందిని, ఎలక్ట్రికల్ సిబ్బందిని అందరినీ సమన్వయం చేస్తూ స్పష్టమైన ఆదేశాలు ఇస్తున్నారు. ఆ ఆదేశాల ప్రకారమే మేమంతా కూడా ఒక టీం వర్క్లా చేసుకుంటూ ఎవరికి ఇబ్బంది కలగకుండా ఇవన్నీ కూడా క్లియర్ చేయడం జరుగుతుంది.
దస్పల్లా హిల్స్, అదేవిధంగా మన మెయిన్ ఆఫీసు, కమిషనర్ సార్ బంగ్లా బ్యాక్ సైడ్ రోడ్డు మ్యాక్సిమం చాలా వరకు ఒక 40-30 చెట్ల వరకు పడిపోయాయి సార్. కమిషనర్ సార్ ఆదేశాల మేరకు మేము ఆల్మోస్ట్ ఒక 20 పాయింట్స్ క్లియర్ చేసాం. ఇంకా రిమైనింగ్ 20 పాయింట్స్ కూడా ఈ విత్ ఇన్ 6 కల్లా క్లియర్ చేయమని ఆదేశాలు ఉన్నాయి సార్. క్లియర్ చేసి ఏ విధంగా శానిటేషన్ రెగ్యులర్గా ఎలా ఉంటుందో యాక్టివిటీస్ మళ్ళీ తీసుకొని వస్తాం సార్.